సోదరులారా, మీరు చూస్తున్నది రాజన్న గారని మన యొక్క క్లయింట్ అనమాట. సో ఇతరాలు కొట్టి ప్లస్ కొట్టిన తర్వాత వాటర్ 10 డేస్ రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు మొక్కలు అనేవి ఎలా స్టార్ట్ అవుతున్నాయని అబ్జర్వేషన్ వచ్చాను అనమాట. చూడండి సోదరులారా, ఇలా స్టెప్ బై స్టెప్ వస్తున్నాయి అనమాట. జస్ట్ స్టార్ట్ అయినాయి సోదరులారా, ఇట్లా వస్తున్నాయి. చూడొచ్చు. సో ఈ విధంగా చూడండి, మొగ్గలు అనేవి ఈ విధంగా స్టార్ట్ అవుతున్నాయి సోదరులారా. రెస్ట్ కటింగ్లో సోదరులారా ప్రాపర్గా కనుక ఫర్టిగేషన్స్ కానీ, సరైన కేరింగ్ కానీ, దానికి కావాల్సిన కరెక్షన్ ఏదన్నా తక్కువ ఉంటాయి పోయిన పంటల్లో మనకు కొన్ని అవశేషాలు తీయటం కానీ, ఏదన్నా మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ కానీ, ఏదన్నా డెఫిషియన్సీని రెక్టిఫై చేసుకోవటం కానీ, ఇవి కనుక సరిగ్గా చేసుకోకుండా, మొక్కని సరిగ్గా డ్రై చేయకుండా మన ఇష్టం ఉన్నట్టు మనం కనుక కళ్ళు మూసుకుని పంటకి వెళ్ళిపోతే సోదరులారా, ప్రతి రైతునే అతను ఖచ్చితంగా ఫైన్ కడతారు సోదరులా, గుర్తుపెట్టుకోండి. ఫైన్ 100% ఈ సంవత్సరం అందరూ కడతారు చూడండి. ఎవరైతే రెస్ట్ కటింగ్లో లైట్గా ఆషామాషిగా చేశారో చూడండి, చూడండి మొక్కలు ఎలా వస్తున్నాయి చూడండి. సో ఈ విధంగా సో ఆషామాషిగా ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ దాదాపుగా ఇరక్కపోతారు సోదరులారా, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.
జస్ట్ స్టార్ట్ అయింది సోదరులారా, ఫ్లవరింగ్ అనేది జస్ట్ స్టార్ట్ అయింది. చూడండి ప్రతి దానికి, చూడండి ప్రతి కొనకి. రైతులు పూతలు కావాలంటే పూతలకు కావాల్సిన కొన్ని రకాల సస్యరక్షణ తీసుకోకపోతే సోదరులారా చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు సోదరులారా. దయచేసి అర్థం చేసుకోండి. ఈ సంవత్సరం ధాన్యం అనేది అంత ఈజీ కాదు సోదరులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విధంగా మొగ్గలన్నీ వస్తున్నాయి. దీనికి తోడు అఫిడ్స్ ఉంది చూడండి సోదరా, అఫిడ్స్ ఉంది దీనికి తోడు. చూడండి బంక్ ఉంది చూడండి, దీనికి కూడా ప్రతి తోటలో బంక, సక్కింగ్ పెస్ట్ చాలా ఎక్కువ ఉంది. సో ఈ విధంగా పూతలు అనేవి స్టార్ట్ అవుతాయి సోదరులారా. ఇవి చూస్తే మీరు చూడొచ్చు మీరు. ఏం లేదు, రైతులు ఏంటంటే ఒక లాస్ట్ పంటలో ఒక లెసన్ తెలుసుకున్న తర్వాత కూడా ఇంకా వాళ్ళలో మార్పు రావట్లేదు సోదరులారా. ఎందుకంటే మొక్క అనేది ఏంటంటే తనకు కావాల్సిన అన్ని రకాలుగా సమకూర్చుకున్న తర్వాతనే నెక్స్ట్ మీరు ఏ స్టెప్ వేసినా కానీ అది మీకు సపోర్ట్ చేయగలదు. లేకపోతే ఏంటంటే 100కు 100% సపోర్ట్ చేయదు సోదరులారా. ఇప్పుడు చూస్తున్న దాదాపుగా చాలా వరకు ఏంటంటే అన్ని రకాల పంటలకి అంటే చేలను చూస్తే ఇమీడియట్గా ఒకసారి పూత రావట్లేదు, స్టెప్ బై స్టెప్ వస్తుంది. చూడండి ఇప్పుడే మొగ్గలు స్టార్ట్ అయింది లైట్గా. ఇంకోటి దాని సోదరులారా, మామూలుగా మొగ్గలు రావడానికి కొన్ని రకాల ఏజెంట్స్ కూడా దొరుకుతూ ఉన్నాయి, కొన్ని రకాల మందులు ఉన్నాయి, అవి కూడా స్ప్రే చేసుకోండి కావాల్సి.
కావాల్సి వస్తే, ఏమైనా డౌట్ వస్తే మీకు. లీఫ్ అనేది ఏంటంటే ఇంత హెల్తీగా రావాలి చూడండి. లీఫ్ మీరు చూసారు ఈ స్టార్లో నుంచి ఆల్రెడీ వచ్చింది చూడండి మొక్క. సో లీఫ్ అనేది ఏంటంటే అట్లీస్ట్ డార్క్ గ్రీన్, అంటే ఈ కొంచెం బాగా హెల్తీగా లీఫ్ మెచ్యూర్ అవుతేనే మనకి మొగ్గ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ అదే కూడా నీళ్లు పెట్టండి సోదరులారా, ఎవరు నీళ్ళు పెడతలేదు సరిగా. చూడండి, వాటర్ సరిగా ఇవ్వట్లేదు, కేరింగ్ సరిగా తీసుకోలేదు. దీనికి కావాల్సిన ఫర్టిగేషన్స్ని వాటర్ సాల్యుబుల్ ఎలా వదలాలి దాని గురించి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇవన్నీ పట్టించుకోకుండా మనం పూతలు రావాలి పూతలు రావాలంటే ఇంతే ఉంటుంది వారం. చూడండి, ప్రతి దగ్గర నుంచి పూతలు వస్తున్నాయి చూడండి. సో ఈ విధంగా సోదరులారా చూడొచ్చు మీరు ప్రతి దాని నుంచి పూతలు ఎలా వస్తున్నాయి. చూడండి సోదరులారా, ఈ లీఫ్ అనేది లీఫ్ బాగా మెచ్యూర్ అయింది చూడండి సోదరులారా. ఈ లీఫ్ ఇండెక్స్ అంటే హెల్దీనెస్ ఉండటం వల్ల చూడండి ఇక్కడ నుంచి పూతలు అనేవి స్టార్ట్ అవుతుంది. మెయిన్ ఇందులో కనుక ఎటువంటి సక్కింగ్ పెస్ట్ కానీ ఏదన్నా త్రిప్స్ కానీ ఏది వచ్చినా కానీ సోదరులారా దయచేసి స్ప్రేలు చేసుకోండి. లేక పక్షంలో స్ప్రే చేయని పక్షంలో మీకు ఇది త్రిప్స్ కానీ అలా చేయడానికి చూడండి పూత ఎలా వచ్చింది చూడండి. ఈ పార్ట్ చూడండి, చూడండి పూత ఎలా వస్తుందో. ఇట్లా రావాలి సోదరులారా పూత. సో ఈ విధంగా ఏంటంటే మనం ప్రాపర్గా కేర్ తీసుకుంటే సోదరులారా ఈ విధంగా సో ఈ విధంగా వస్తాయి సోదరులారా చూడండి.
సో ఈ విధంగా పూతలు స్టార్ట్ అయితే సోదరులారా, it means మీరు ప్రాపర్ రెస్ట్ ఇచ్చినట్టు, ప్రాపర్గా కేర్ తీసుకున్నట్టు. 90% farmers పూతలు రావట్లేదని బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం సెలక్షన్ సరిగ్గా చేయకపోవటం, ఫర్టిలైజర్స్ ఇవ్వలేకపోవటం. ఇప్పుడు పూత రాలేదని భయపడి అది కొడతా ఇది కొడతాను, ఇది ముందే ఉండాలి. రైతుకి ఏంటంటే సరైన ప్రణాళిక, ఒక్కళ్ళని సరిగా ప్రాపర్ ఫర్టిగేషన్ చేయరు. మీ ఇష్టం ఉన్నట్టు చేస్తూ ఉంటారు. రైతు ఏదైనా ఫర్టిగేషన్ సరిగ్గా ఇస్తాడా? ఎవరెవరు. ఈవెన్ దానిమ్మ చేసే రైతులు కూడా సరైన ఐపీఎం మెథడ్స్ కానీ, సరైన ఫర్టిగేషన్స్ కానీ, సరైన ఏదైనా బయోస్టిమ్యులేట్స్ కావాలన్నా కానీ, హార్మోన్స్ కానీ, ఏదన్నా అన్ని రకాలు ఏంటంటే దానికి కావాల్సిన స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతుంది సోదరులారా, మీకు పూతలనే వస్తూ ఉంటాయి సోదరులారా. ఏడు మటుకు కొంచెం కష్టాలు జనాలకి. ఇది మన రైతు గారిది అనమాట. ఇది దాదాపు చేశాడు, ఇంకా కొంత చేయాలి అనుకోపోయాడు ఇంకా. జస్ట్ స్టార్ట్ అవుతుంది సోదరులారా, ఇది జస్ట్ స్టార్ట్ అయింది.